ఏదైనా ఒక కేసు న్యాయ పరిధిలో ఉంటే, జ్యుడిషియరీ పరిధిలో ఉంటే దాని మీద బహిరంగంగా చర్చించకూడదు, బహిరంగంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయకండి అని చెప్పి మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం. మన తెలుగు రాష్ట్రాల్లో కొందరికి మాత్రం అది మినహాయింపు, అందరికీ వర్తిస్తుంది, కొందరికి మినహాయింపు. అందులో కొన్ని టీవీ ఛానళ్ళు, కొన్ని పత్రికలకు మినహాయింపు. తాజాగా మినహాయింపు జాబితాలో తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో పాటు మరికొందరు సభ్యులు కూడా చేరిపోయినట్టున్నారు. అసెంబ్లీలో మాట్లాడడానికి జ్యుడిషియరీ అనేటువంటివి ఏవి ఉండవు కాబట్టి దాన్ని వాళ్ళు అటువంటి నైతికంగా అయితే మాట్లాడకూడదు, పోనీయండి, అసెంబ్లీలో ఏమైనా మాట్లాడవచ్చు, జ్యుడిషియరీ పరిధి ఉండదు కాబట్టి. ఏకంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే అల్లూ అర్జున్ కేసు గురించి మాట్లాడుతూ ఆయన క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా డైరెక్ట్గా వ్యాఖ్యలు చేశారు. చచ్చితే మంచికి బలైనట్లయితుంది, సినిమాకు మంచి అవుతుంది, వెళ్ళేమన్నా వెళ్ళలేదు, దురుసుగా ప్రవర్తించారు, రకరకాలుగా. పాపం అల్లూ అర్జున్ చాలా తీవ్రంగా, చాలా తీవ్రంగా ఆయన ఏమో భావోద్వేగానికి గురయ్యారు, ఎందుకు నా క్యారెక్టర్ని ఇట్లా చేస్తున్నారు, ఎవరైనా అట్లా చేస్తారా మనిషి అన్నోళ్ళు అని. అండ్ ఈవెన్ తెలంగాణ సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అబ్బో నేను పుష్ప సినిమా చూసాను, నా 3 గంటలు టైం వేస్ట్ అయిపోయింది, పుస్తకాలు చదివితే జ్ఞానం వచ్చి ఇక్కడ నుంచి నేను దేవుడి సినిమాలు, చారిత్రాత్మక తెలంగాణ చరిత్ర గురించి ఇటువంటి సినిమాలే చూస్తా కానీ ఇటువంటి చూడవు అని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేయడం, తాను వ్యాఖ్యలు చేయడం, ఇది మళ్ళీ అల్లు అర్జున్ని టార్గెట్గా ఒక చర్చ అనేది బయటకు వస్తే చాలా స్పష్టంగా అనిపిస్తుంది నాకు. ఈ అల్లూ అర్జున్ ఎపిసోడ్ వెనక ఏదో ఒక పెద్ద కుట్ర లాంటిదో, లేకపోతే ఏదో ఒక పెద్ద ప్లాన్ లాంటిదో, లేకపోతే ఇంత పెద్ద చర్చ అవసరం లేదు, ఈ స్థాయిలో ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు ఒకసారి తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, చట్టం తన పని తాను చేసుకోపోతుంది అన్నారు. చట్టం తన పని తాను చేసుకుపోయే క్రమంలో మరి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడడం దేనికి సంకేతం? మంత్రులు మాట్లాడడం దేనికి సంకేతం? దేనికి సంకేతం? ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేసి ఉన్నవి లేనట్లు లేని ఉన్నట్లు మాట్లాడడం దేనికి సంకేతం? అసలు ఏది ప్లాన్ లేకుండా ఇదంతా జరుగుతుంది. ఇవన్నీ సాక్ష్యాలే, ఇవన్నీ సాక్ష్యాలే. చాలామంది అన్ని నేను నిన్ననే చెప్పా, అన్ని ఇష్యూస్ కలగూర కంపలాగా చేసి పెట్టకండి, ఈ విషయం అంతవరకే పరిమితం చేయండి. ఒక వ్యక్తి ఒక దగ్గరికి వెళ్తే ఆయన ప్రమేయం లేకుండా ఇటువంటివి జరిగితే దానికి ఆయన్నే బాధ్యుని చేస్తే ఎంతమంది మీద పెట్టాలి దేశంలో ఈ విధంగా? ఎంతమంది మన తెలుగు రాష్ట్రాల్లోనే ఎంతమంది మీద మనం ఇటువంటి కేసులు పెట్టాలి, అరెస్టు చేయాలి?
అన్న పాయింట్ వరకు పరిమితం అవ్వాలి. చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనుకున్నప్పుడు ప్రభుత్వాలు ఏకంగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి డైరెక్ట్ ఇట్లా ఇన్వాల్వ్ అవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనే దాని చుట్టూ చర్చ పరిమితం చేయండి. సో దీని వెనక ఏదో పెద్ద గూడు పుటాన్ని లేకుండానే ఇంత పెద్ద చర్చ అయితే జరగదు. ముఖ్యమంత్రి గారు లాంటి వాళ్ళు అసెంబ్లీలో అయితే దీని మీద మాట్లాడే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉండదు. ఏదో గూడు పుటాని ఉంది, ఏంటన్నది తెలియదు.